ఈ ఖానాపూర్ చెరువు చెరువు సమీపాన రెండు వేల నాలుగులో ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద పట్టాలు మంజూరు చేస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద లబ్ధిదారులను ఇండ్లు కట్టుకోమని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు వచ్చి ఇండ్లకు మార్కోటిస్తారు. ప్రభుత్వమే ఇచ్చింది కదా, ప్రభుత్వమే కట్టుకోమన్నది కదా, ప్రభుత్వమే మంజూరు చేసింది కదా అని ఈరోజు ప్రజలు చెరుకు ఆనుకొని ఉన్నటువంటి ప్రదేశంలో ఇండ్లు కట్టుకున్నారు. ఈరోజు అధికారులు వచ్చి మాట్లాడుతున్నారు, ఇది ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్లో ఉన్నది, ఇది బఫర్ జోన్లో ఉన్నదని చెప్పి. వాస్తవంగా ప్రజలకు, అమాయకులైనటువంటి పేదవాళ్లకు వాళ్లకు ఎఫ్టీఎల్ అంటే తెలియదు, బఫర్ జోన్ అంటే తెలియదు. ఆ ఇండ్లు కట్టుకున్నారు, యాభై అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఆ ఇండ్లలోనే కాపురాలు చేస్తూ ఉన్నారు. ఈ ఆదిలాబాద్ ప్రజలందరి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఎవరైనా తప్పు చేసి ఉంటే, పెద్ద పెద్ద బడాబాబులు చెర్లల్లో కట్టి ఉంటే ముందు వాళ్ళని కూల్చేయండి. మరి ఈ పేదోళ్ళకి ఏదైనా అవకాశం లేదా? ఈ రకంగా జబర్దస్తిగా మేము ఇల్లు కూల్చేస్తాం, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అనే విధంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తే నేను పేదోళ్ళ తరపున నేనే ముందుకు రావడానికి సిద్ధంగా ఉంటా. నన్ను దాటిన తర్వాతనే మీరు పేదోళ్ళ ఇల్లు ముట్టడానికి అవకాశం ఉంటుంది. నేను జిల్లా కలెక్టర్ గారికి మాట్లాడినప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు, ఇప్పుడు ఎవరు ఇల్లు కూల్చే ఆలోచన లేదు, కానీ సర్వే చేస్తున్నామని చెప్పారు. మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పండి, సర్వే ఎంతవరకు చేయగలుగుతున్నారు, ఏం చేయగలుగుతున్నారు, తర్వాత ఏం చేసే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నది.